ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నయ్య బర్త్డే అయితే కార్యక్రమానికి మేము బయలుదేరుతున్నాం. వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకున్నాం, బ్యాగులు సర్దేసుకున్నాం. మా సాహిబ్ గారు, మిస్టర్ పవన్ కళ్యాణ్ ఇద్దరు అక్కడ, డిప్యూటీ సీఎం కాదండి, నా దోస్తు పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడు. ఏంటి మేము అందరం కలిసి ఇప్పుడు అక్కడ వెళ్తున్నాం వంట సెక్షన్కి. అక్కడ యాటలు గేట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎక్కిచ్చేసుకొని దారిలో వెళ్తా వెళ్తా మా రాముభాయ్ ఉన్నాడు, అక్కడ ఆపి కాస్త కడుపులో వేసుకొని అక్కడి నుంచి గో టు ఫంక్షన్ హాల్ పేరేంటి, లలిత లలిత కన్వెన్షన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఎలాగ ఏంటనేది క్లీన్గా తీసి చూపిద్దాం. అసలైన విషయం ఏంటంటే మా అన్నయ్య డేవిడ్ అనేది యాభైవ బర్త్డే వేడుకలు, దానికోసం మంచి ఎనర్జీతో పరిగెత్తుకుంటా వెళ్ళిపోతున్నాం.
ఓకే. ఏమీ దొరకలేదా? అది నచ్చిందా నీకు? అది నచ్చిందా?
చూస్తున్నా.
ఇది బాగుంది. ఇది బాగుంది కదా ఫ్రెండ్స్.
అదే బాగుందా?
ఇదే బాగుంది.
షాపింగ్కి వెళ్ళినప్పుడా? పట్టుకో.
ఇంకేమైనా లోపలికి ఉన్నాయని చూడు, లేకపోతే
అదే బ్రౌన్ ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి.
ఏంటమ్మా ఆనియన్స్ కోస్తున్నావు?
పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలిగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, కరెంట్ కుక్కర్లో చక్కగా రైస్ పెట్టేసింది. మంచి సన్నగా ఆలుగడ్డ తరిగేసింది. చట్నీకి పచ్చిమిరకాయలు పల్లీలు రెడీ చేసింది. ఇదేంటి కర్రీకా? ఓకే, పొద్దున్నే లేచి అన్ని చకచక చెక్క పెట్టేస్తున్నావా? Hi friends, very good morning. అందరూ ఛాయ్ తాగారా? మేమైతే ఛాయ్ తాగాం, స్టార్ట్ చేస్తున్నాం.
చాలా అన్నీ ఒకటే సైజులో కట్ చేసావమ్మా నీట్గా. అమ్మా ఓ అలా
మా ఆయన నేర్పించాడు ఇలా కట్ చేయాలి అని.
అలా కట్ చేయాలనే.
ఆ,
వావ్, మీ ఆయన కూరగాయల కొట్లో పని చేస్తాడేంటి?
అన్ని అన్ని వర్క్లు వచ్చు మా ఆయనకి. ఇది వచ్చు ఇది రాదు అని లేదు. చిన్నప్పటి నుంచి నేర్చుకోవడమే పనిగా పెట్టుకున్నాడు.
అన్ని పనులు.
ఆ,
క్యారేజీ కట్టాలా బాబుకి?
ఆ.
ఓకే.
మా ఇంట్లో అంతా డిసిప్లైన్ ఎక్కువ.
ఏ డిస్ప్లే
మా వారు మిలిటరీలో కూడా చేశారు, మీకు తెలియదు కదా. మమ్మల్ని డిజైన్ చేసింది ఆయనే.
అది కాదు, అది కాదు విషయం ఏంటంటే బాబాయ్ ఇది మిలిటరీ బండి ఎక్కుతా కదా, ఆ బండి ఎక్కగానే నేను మిలిటరీలోకి వెళ్ళిపోతాను అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే కటింగ్ అన్నీ అలా ఉంటాయి.
ఉమ్.
లలిత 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 కనెక్షన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
ఇవన్నీ కూరగాయలా?
అవన్నీ కూరగాయలు. ఏ నానా సుమన్ ఇదమ్మా అందించు. మా మా అన్నయ్య వేడుకల కోసం విజయవాడ నుంచి అప్పుడు సాయి బంకులు సాయి బంకులు వెనకాల తీవా.
సింగిల్గా వచ్చేది.
విజయవాడ నుంచి రాత్రి ట్రైన్లో ఇట్లా ఏలాడి ఏలాడి ఏలాడుతా వచ్చేసాడు. మా అన్నయ్య అంటే మన ఇట్లా ఫోన్ చేయంగానే తక్కువని వచ్చేసాడు. ఏనాన్నా ఏంటి యాభై సంవత్సరాల అభిమానాలా? మాట్లాడు, రెండు పలుకులు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు ఇందాక చెప్పా కదా సార్, పవన్ కళ్యాణ్ మా దోస్త్ మేరా దోస్త్. ఇది పడుకోబెట్టే గురు మేము పెడతాం. పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడండి మీ అమృతమైన మాటతో. అదే అటు పెట్టకు, పైన పెడదాం. అది పైన పెట్టి మీ కవర్ నా బ్యాగ్లో పెట్టామండి. మీరు సాయి గారు మీరు మర్చిపోయినా మేము మర్చిపోము సాయి గారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగురు, ఒక్క నిమిషం ఆగురు.
ఒళ్ళో పెట్టుకుందాం.
రైట్ రైట్, నేను అందుకే అన్న ఓడదీస్తే అన్నీ సర్దేద్దామని.
ఎందుకన్నా సరిపోయింది.
పవన్ కళ్యాణ్ గారు మీరు ఎదురెక్కండి.
ఎదరకండి.
ఓకే, అక్కడ కలుసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే.
మీరు రెడీ అయిపోండి అమ్మా. దానండి.
లాకమ్మ చెప్పొద్దు.
ఇప్పుడు మేము ఎన్నింటికి రావాలి? ఆ గిఫ్ట్ తీసుకుని రావాలా? మరి ఆ గిఫ్ట్ వాళ్ళు ఎన్నింటికి వస్తారో?
కార్డులు నీకు ఇచ్చాగా, ఫోన్ చేయి. అంతే పదో పదకొండు. అన్నా నమస్తే.
లాకరా. ఎందుకని తేడా వచ్చింది?
హలో అన్నా నమస్తే అన్నా. అదేనా, ఏం లేదు, రాత్రి అది గిఫ్ట్ ఇచ్చాం కదా, ఫోటోలు సెండ్ చేసాం మేడంకి. ఒకసారి చూసుకొని మీరు రెడీ అయిన తర్వాత ఫోన్ చేస్తే మేము వస్తాం, సరేనా?
పదింటికల్లా ఇచ్చేయమని చెప్పు.
ఏం మ్యాటర్ ఏం లేదు, ఏం మ్యాటర్
పెట్టాను మ్యాటర్ కూడా.
మ్యాటర్ ఏం రాదు, ఓన్లీ ఫోటోలే.
ఆవిడ చెప్పిందండి కింద మ్యాటర్ పెట్టమని.
అదే కింద అన్న, కింద చిన్న సర్కిల్లో ఒక మ్యాటరు చిన్నది ఏదైనా పెట్టండి అన్నారట అన్న. మరి ఆడవాళ్ళు ఇద్దరు వాళ్ళు మాట్లాడుకున్నారు.
మేడమే చెప్పారు ఫోటో రాదు మ్యాటర్.
ఇంగ్లీష్ పెట్టన్నా, ఇంగ్లీష్ పెట్టు. పెట్టారు మ్యాటర్ కూడా. సరే అన్న, ఓకే అన్న, రైట్ అన్న.
పదింటికల్లా ఇచ్చాను.
కొంచెం ఏం లేదు, మా కోసం ఒక అరగంట ముందు వచ్చి కొంచెం మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా చేయండి చాలు, ఓకేనా? రిక్వెస్ట్. రైట్ అన్న, రైట్ బ్రదర్, రైట్ బ్రదర్. ఆ మ్యాటర్ అంట ఇంగ్లీష్లో పెట్టు. ఓకే రైట్, మీరు రెడీ అయ్యి ఉండండి ఎమ్మటే.
ఉమ్, ఉమ్, ఆ.
ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ అండ్ మా సాయిబ్ గారు, మా ప్లాస్టిక్ గొడ్లు కూడా వస్తే బాగుండేది, ప్లాస్టిక్ గొడ్లు రాలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను తీసే వీడియోలో ఒక దాంట్లో సాయిబ్ గారు ఎర్రగా కనపడుతున్నాడు, అది చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. మా గో మా గోల్డ్ అన్న అయితే చక్కగా ప్రశాంతంగా పీస్ఫుల్గా, వెనకాల పెను భూకంపం వచ్చినా I don't care అన్నట్టు చక్కగా చిరునవ్వుతో టెన్షన్ పడకుండా, టెన్షన్ అంతా శృతిహాసంలో లోనే పడతాడు తప్ప బయటికి ఏం పడ్డావు.
హాయ్.
అది
అందరినీ హ్యాపీగా ఉంచాలి,
అది అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇలా ఉంటుంది అనమాట.
అందులో మనం ఉండాలి.
ఓకే సాయిబ్ గారు, ఫస్ట్ ఏం తింటారు మీరు?
మీ ఎవడు పెట్టాడు?
మీరు ఎగ్ దోశ. అబ్బో నాయనో రామామ, మా సాయిబ్ గారు, పవన్ కళ్యాణ్ కమ్మా. ఫ్రెండ్స్, హమారా దోస్త్ రాంబాబన్న రాంబాబన్న హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం.
మీకోసం ఇవాళ నుంచి వచ్చా.
దే దేవమ్మ రాంబాబమ్మ.
ఏంటి టిఫిన్ గురించా? ఏంటి అంతా కుశలమేనా?
పెట్టు పెట్టు పెట్టు. ఏ బాబు పవన్ పవన్ కళ్యాణ్ సాహిబ్ గారు, మీకు లింకులు పెడతాం.
తీసిన వీడియో రాలేదండి
బాగున్నా అమ్మా. రాత్రి చెప్పాడు నాకు, సరే పొద్దున్న వెళ్దామని అన్నాను. ఉంటాం, ఇది కూడా ఇదే. ఓ సూపర్. అది నాకు అలా కనిపించింది.
రా, ఎలా ఉంది ఎలా ఉంది?
ఏం పెట్టుకో గురు, కర్రీ చేసుకోవా?
బాగుంది.
మొత్తం అన్నీ కవర్ చేస్తున్నాడు మావాడు. అందుకే పవన్ కళ్యాణ్ ఎందుకు అంత గ్లామర్గా ఉంటాడు.
ఇడ్లీ దోశ. Hi friends.
విజయవాడ నుంచి పూరి కోసం ఇక్కడ రావాలి వచ్చింది. కానీ పూరి టిఫిన్ కోసం టిఫిన్ కోసం.
రామారావు గారి
బడిగంటి రామారావు గారు తెలుసు తెలుసు. బడిగంటి రామారావు గారు ఈ షార్ట్ కొంట గోవా వెళ్ళాడు. ఫ్రెండ్స్ ఇక్కడ టిఫిన్ తినడం అయితే అయిపోయింది, బయలుదేరిపోతున్నాం. ఫ్రెండ్స్ వెళ్ళే దారిలో గ్రీనరీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా, రెండు పక్కల గ్రీనరీ సూపర్గా ఉంటుంది. లొకేషన్ అయితే సేమ్ ఇలాగ ఉంటుంది. ఒక ఊటీ వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగిద్ది. పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేసాం. మా గోల్డ్ మ్యాన్ ఆయిల్ కొట్టిస్తున్నాడు, డబ్బులు చేత్తో పట్టు కూర్చున్నాడు. మా ఆడి గారికి ఫైవ్ టెన్ ఆయిల్. ఏ ఊరు నాన్న ఇది? అయ్యా సాయిబ్ మహాశయ,
నా ఏ ఏ ఊరు అన్నది?
లలితా కన్వెన్షన్ ఇక్కడికైతే వచ్చేసాం.
లలిత కన్వెన్షన్లో ఉన్నాం. అక్కడ ఓడవసే వాళ్ళు ఎవరు రాలేదంట. ఆ జాగా ఊడ్చే వాళ్ళు ఎవరు రాలేదు.
ఏనా ఎలా ఉంది గ్రీనరీ? ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. దా దా పట్టుకో పట్టుకో.
బండి ఇటు పెడదాం.
టాయిలెట్స్, కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కట్టెలు పెడతాకి.
స్పెట్స్ తెచ్చుకోవాలి.
ఏనా స్విమ్మింగ్ పూల్ దిగుతావా? ఏంటి పిల్లల కోసమా? పిల్లల దగ్గర నుంచి ఏంటి?
నీళ్ళు బాగానే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా మార్చాలి. ఏ కట్ట కట్టేసింది నీళ్ళు.
కొంచెం వదలాలి.
ఇదిగో ఎవరు బై.
ఫంక్షన్ హాల్ అయితే సూపర్గా ఉంది. ఇదిగో ఇది ఫోటోషూట్కి, వాటర్ కూడా వస్తాయి ఫోటోషూట్కి అనమాట. ఇది ఇది ఎంట్రన్స్, ఇలా బయటకి ఎంట్రన్స్, గ్రీనరీ, అట్లాగే మంచి మామిడి చెట్లు సెటప్, మామిడి తోట.
చూసారా పక్షుల సౌండ్ ఎలా ఉందో, చక్కగా కొబ్బరి చెట్లు, పక్షుల సౌండ్ చూసారా. అవి రూమ్స్, రూమ్లోకి వెళ్ళటానికి. బాబా బాబా what a greenery, super అంటే సూపర్. ఎంత చూసినా ఇంకా ఉందా అనిపిస్తుంది. బా డక్స్, ఇవి రూమ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క కన్వర్షన్లో మంచి గ్రీనరీతో కూడిన రూమ్స్ రూమ్స్ నైట్ టైం కూడా లైట్స్ కూడా ఉంటాయి.
ఇది ఒక పార్క్.
అసలు ఇందులోకి వస్తే వేరే ప్రపంచం లాగా ఉంది.
నైట్ కూడా చూపిస్తాం
ఈ మామిడి చెట్లు, ఈ గ్రీనరీ, వీటి మధ్యలో రూమ్స్. అంటే మనం చక్కగా అరకు వైజాగ్ సైడు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో ఆ రూమ్స్ అనమాట.
చూపిస్తాను.
మీకు ఇందులో ఒక రూమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు మామూలుగా అంటే మామూలుగా కాదు, సూపర్.
రైట్ సైడ్లో కూడా ఉంటాయి. రైట్ సైడ్లో ఇది ఒక మోడల్.
మళ్ళీ ఇప్పుడు ఇందులో ఒక రూమ్ తీసి మీకు చూపిస్తాను. మా సాయిబు గారు రూమ్ అనగానే ఫస్ట్ వెళ్తున్నారు. దీనిది ఒక తాళం తీసి ఉంది, ఏదో రూమ్ ఇందా చూశాను.
ఇదా అది తాళం పెట్టుంది, ఇది కాదు ఆ టైప్ అనుకుంటా. చూద్దాం దాన్ని. ఇంకా ఆ టైప్ కూడా ఉందా ఎక్కడో కానీ చూశాను. ఓకే, ఇది ఈ రూమ్స్ అసలు మామూలు అంటే మామూలు కాదు, సూపర్ రూమ్స్ విత్ గ్లాసు. అంటే చక్కగా రెయిన్ పడినప్పుడు ఇలాగా చెట్ల మధ్యలోంచి మీకు ఆల్రెడీ కీస్ తెచ్చి రూమ్ లోన్ కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది వ్యూ అయితే సూపర్ అంటే సూపర్. చక్కగా మామిడి చెట్లు. ఫ్రెండ్స్ ఇగో గోల్డ్ మ్యాన్ నిమ్మకాయలు అయితే పండి కింద పడిపోయినాయి. ఇగో చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి నిమ్మకాయలు. నిమ్మకాయలు అయితే పండిపోయి కింద పడిపోయినాయి.
తీయ వంట వంట పనికి వస్తాయేమో. ఆ రెండు ఉన్నాయి
మనం పెట్టుకోలే, మనం పెట్టు.
తెచ్చా వందకాయలు.
తెచ్చావా? అబ్బా.
ఫ్రెండ్స్ చూసారా నిమ్మకాయలు పండిపోయి మా గోల్డ్ మ్యాన్ అయితే ఊపుతున్నాడు.
గబ్బు రంకులు
పవన్ కళ్యాణ్ ఇటురా అమ్మ.
ఆహా, కింద బటన్ నొక్కితే పుట్ట పడిపోయిద్దా? నేను వీడియో ఆపి తీస్తున్నా.
అవసరంలా
ఓకే ఓకే,
దండి,
కాయలు బండ్లో పెట్ట.
కారులో పెట్టి.
కెమెరా ఉంటుంది ఆల్రెడీ.
ఏ డోర్ వేయకుండా వచ్చారండి.
ఆడు ఎప్పుడు అంతే దిగుతాడు నోరు
మేము వెళ్తున్నాము. మా ఆడి కార్ అయితే అది ఎదురుగా పెట్టాడు డోర్ తీసి రెడీగా.
మామిడికాయలు మామిడికాయలు
ఎలా ఉంది? అప్పుడు నైట్ సరిగ్గా చూడలే కదా.
లోపల నైట్ వచ్చాం కాదు కానీ బాతులు ఉన్నాయి ఆడ చూసినావా?
ఫంక్షన్ హాల్ బయట గార్డెన్, అలాగే ఇది ఎంట్రన్స్. ఈ ఫంక్షన్ హాల్ ఓనర్ ఈయనే.
Hi, welcome to
My hall. ఇప్పుడు ఎంత చక్కగా ప్రశాంతంగా నిర్మానుష్యంగా ఉంది. సాయంత్రం సజ్జిన అక్కడ ధనారే అని రింబోలా రింబోలా అంటారు.
okay action.
First అయితే మెట్లు దిగాలి, మళ్ళీ తర్వాత కుదరదు. ఇప్పుడు పొడి బట్టల మీద ఒక ఫోటో దిగేస్తే. One two three. మా బాల్యం, నా చిన్నప్పుడు మా కాలువలో, ఏలూరు కాలువలో దూకాం, మళ్ళీ ఇక్కడ దూకాం. ఇంకొకటి మా పా ప్లాస్టిక్ కొట్లు దుర్గమ్మ దుర్గారావు, వాడు రాలా, వాడు వస్తే నలుగురిని జరిపారు.
అది
ముసలాడికి సాలు వచ్చింది, పైకెక్కి కూర్చున్నాడు వచ్చి సల్మాన్ ఖాన్, మన ఇండియన్ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, షారుఖ్ ఖాన్, ఇండియన్ షారుఖ్ ఖాన్ గారు ఇప్పుడు తల తడవకూడదని ఇది అవుతున్నారు. ఇప్పుడు మనం
జ్ఞానం.